పై విధంగా పలికిన ప్రాణేశ్వరుడైన మహేశ్వరునితో పార్వతీదేవి, స్వామీ, మీ మనస్సుకు తగినట్లు నిశ్చయించుకొనండి అని పలికింది అని చెప్పగా శుకునితో పరీక్షిత్తు ఇట్లా అన్నాడు. అమరన్ లోకహితార్థమంచు భవుండు ఔగాకంచు ఆడెబో అమరుల్ భీతిని మృంగవేయనిరివో అంబోజగర్భాదులుంతము కావన్ హరలెమ్ములెమ్మనిరివో తాజూచి కన్గంట అయ్యుమ ప్రాణేశ్వరు నెట్లు మృంగుమనే అయ్యుగ్రానల జ్వాలలన్. లోకహితాన్ని కోరి ఈశ్వరుడు హాలాహలాన్ని భక్షిస్తాను అని అంటే అనవచ్చు. దేవతలు భయంతో మృంగమనవచ్చు. బ్రహ్మాదులు తమ్ము రక్షించడానికి ఓ ఈశ్వరా పూనుకోవలసింది అని కోరితే కోరవచ్చు. కానీ ఆ ఉమాదేవి ప్రత్యక్షంగా ఆ భయంకర హాలాహలాన్ని చూస్తూ తన ప్రాణేశ్వరుణ్ణి ఎలా మింగమన్నది? అప్పుడు శుకమహర్షి ఈ విధంగా అంటున్నాడు. మృంగెడివాడు విభుండని మృంగెడిదియుగరళమనియు మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మంగళ సూత్రంబున్ ఎంతమది నమ్మినదో. మృంగేవాడు తన భర్త అని తెలిసి, మృంగేది విషమని తెలిసి, దానివల్ల ప్రజలకు మేలు కలుగుతుందనే ఉద్దేశంతో సర్వమంగళయైన ఆ పార్వతీదేవి హాలాహలాన్ని మృంగమని చెప్పింది. ఆమె తన మనస్సులో తన మంగళసూత్రాన్ని ఎంత గట్టిగా నమ్మిందో. తన చుట్టున్ సురసంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుం పోకు రమ్మని కెంగేలదెమల్చి కూర్చి కడిగా అంకించి జంబూఫలంబన సర్వంకషమున్ మహావిషమునాహారించే హేళాగతిన్. దేవతలు శివుని చుట్టూ చేరి జయజయధ్వానాలు చేశారు. శివుడు గంభీర కంఠస్వరంతో, ఓహో లోకద్రోహి, పోవద్దు, రా రా అంటూ అన్ని చోట్లా వ్యాపించిన మహావిషాన్ని తన చేయి చాచి పట్టుకొని కబళంగా చేసి నేరేడు పండివలే విలాసంగా భుజించాడు.